అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీశైలం ఏమంటారు అన్న దీన్ని? బుట్టియా? పాతాళ గంగా బుట్టిలో అయితే ఎక్కినాం మేము.
తెలంగాణ ఆంధ్ర మధ్యలో.
తెలంగాణ ఆంధ్ర మధ్యలో. కాకపోతే ఈత అయితే రాదు, ఎక్కడనో కొంచెం భయం అయితే ఉండదు.
నాకు వచ్చులే.
పిల్లరా వెనక.
అక్కడ ఏడుకోతున్నా ఏంది అనుకుంటున్నావు? తొట్ల నీళ్ళు అనుకుంటున్నావు?
అని ఊపకూడదు, కూర్చోవాలి, ఊపకూడదు. ఆ పిల్లల్ని పట్టుకో.
కూర్చో మిట్టు. ఏంది ఇది డ్రమ్ అనుకున్నావా?
ఏందిరా?
ఉంటుంది.
ఎంత లోతు ఉంటానా ఇక్కడ?
50 ఫీట్లు ఉంటుంది.
50 ఫీట్లు ఉందా? ఆయబ్బా.
50 ఫీట్ల లోతు అంటే
ఇక్కడ చూడరా సారు.
మధ్య మధ్య కూర్చోాలి, మధ్య.
మంచిగా కూర్చో చిట్టి ఈసానికి. ఇక్కడ కనాడుతున్నావా నువ్వు?
ఈదుతున్నాడు అన్నలు కూడా ఇట్లా అది ఇంకేం.
అన్ననే మేను. అన్నా ఇక్కడ చూడను ఒకసారి ఇక.
యూట్యూబ్ లో ఉంటా చూడు. ఫోన్లో చూసు.
కింద కూర్చోవాలన్నా.
అని కింద కూర్చోండి.
అన్ని.
అట్లా.
బ్రిడ్జ్ అస్సలు కనిపిస్తలేదు.
ఆడుండదు.
డ్యామ్ కూడా కనిపిస్తలే అసలు. పొగ పొగ మంచు.
అదే మన ఎంత మంచిలాగా ఉన్నందుక.
మనసే మొత్తం.
సరే పట్టిక పోదాంపా. ఆడ కారు పెట్టినాము.
మొత్తం మంచులాగా.
ఇంకా అమ్మకు భయం ఇడిపించినట్లే. భయంతో ఎక్కినాము, ఎందుకంటే ఎక్కడనో కొంచెం భయం ఉండి. ఇక మళ్ళా మళ్ళీ తిరిగేది ఏం లేదు, ఆడ బండి ఉండదు. ఇక పోదాం మనము. రోడ్కు కారు ఉండదు అన్న, పోనీ ఇక. తిన్నావానా? రోజు ఇట్లా ఎన్ని ట్రిప్పులు వేస్తారు మీరు?
అంటే మనుషులు వచ్చే కొద్ది సార్, మీరు ఇచ్చిన పైసలు కూడా అందరూ పంచుకోవాలి ఇక్కడ.
పంచుకోవాలా? అంటే ఎవరు నడిపించినా అందరు తీసుకోవాలా?
అందరూ తీసుకోవాలి. ఇక్కడ 40 మంది ఉన్నాం. ఒక రోజు 20 మంది, ఒక రోజు 20 మంది. ఇవాళ 20 మంది తిప్పుకున్న డబ్బులు అందరూ సాయంత్రం 6 గంటలకు లోపల పంచేయాలి. ఎవరు ఇంతకుముందు తిప్పలేరు ముసలి చేస్తామంటే
ఎవరు వాళ్ళు తీసుకుంటారు అన్నట్టు. అక్కడ నుంచి ఆ మెట్ల దగ్గర నుంచి వచ్చినాం మేము ఇక్కడ వరకు.
ఆ మెట్ల దగ్గర నుంచి లాస్ట్ వరకు.